సినీ నటుడు మోహన్ బాబు ఇంట్లో దొంగతనం జరిగింది. పది లక్షలు చోరీ అయింది. వివరాల్లోకి వెళ్దాం. రాచకొండ పోలీస్ స్టేషన్లో ఎస్ఐకి ఫోన్ చేసి మోహన్ బాబు గారు కంప్లైంట్ ఇచ్చారు. మా ఇంట్లో పది లక్షల డబ్బులు మిస్ అయ్యాయి, ఒక పనివాడు కనిపించట్లేదు, కొంచెం కనుక్కోండి అని మోహన్ బాబు గారు కంప్లైంట్ ఇచ్చారు. నాయక్ అనే వ్యక్తి మోహన్ బాబు ఇంట్లో కనిపించలేదు. వెంటనే పోలీసులు నాయక్ మొబైల్ సిగ్నల్స్ ద్వారా తిరుపతిలో ఉన్నాడని కనుక్కున్నారు. తిరుపతిలో ఉంటే దొరకకుండా ఎక్కడ పోతాడు? తిరుపతి అంటేనే మోహన్ బాబు. వెంటనే తిరుపతిలో ఉన్న పోలీసులకు ఫోన్ చేసి మొబైల్ సిగ్నల్ ఆధారంగా ఈ నాయక్ని పట్టుకున్నారు, కస్టడీలోకి తీసుకున్నారు. పది లక్షలు రికవరీ చేశారు. ఎందుకురా దొంగతనం చేశావంటే ఏం మాట్లాడట్లేదు. కొంతమంది నెటిజన్లు ఏమంటున్నారంటే సరిగా జీతం ఇచ్చి ఉండుండడు, అందుకే దొంగతనం చేశాడు అంటున్నారు. అంటే మోహన్ బాబు అంటేనే ఒక నెగిటివిటీ అయిపోయింది. తప్పు, దొంగతనం తప్పు. అడిగి ఉంటే చేసేవాడేమో కదా. ఎంతోమందికి వాళ్ళు సాయం చేశారు. తిరుపతిలో, చిత్తూరు జిల్లాలో చాలామందికి బాత్రూమ్స్ లేని వాళ్ళకి పల్లెటూళ్ళలో కట్టించారు. చాలా ఊళ్ళు దత్తత తీసుకొని కట్టించారు. సాయిబాబా గుడి కట్టించారు. ఎన్నో చేశారు. కొన్నిటికి పబ్లిసిటీ లేదు, కొన్నిటికి విపరీతమైన పబ్లిసిటీ ఉంది. కొన్ని చోట్ల మోహన్ బాబు గారు డబ్బా కొట్టుకుంటారు. ఒక జెడ్పీటీసీ మన మాట వినడు. ఒక వార్డు మెంబరు, ఒక బజార్లో నాలుగు గల్లీలకి ఉన్న వార్డు మెంబరు ట్రాఫిక్ పోలీస్ ఆపితే నేనెవరో తెలుసా అని మాట్లాడతాడు. మోహన్ బాబు ఆరు వందల సినిమాలు నటించిన మోహన్ బాబు, డాక్టరేటు, పద్మశ్రీ, సినిమా నిర్మాత, నటుడు, రాజ్యసభ మాజీ ఎంపీ, యాభై స్కూళ్ళు కాలేజీలు ఉన్నాయి. మొన్న యూనివర్సిటీ కూడా వచ్చింది. ఇంకెంత పొగరుండాలి? కొంతమందికి ఉండదు పొగరు, కొంతమందికి ఉంటుంది. అలాగే మోహన్ బాబు కూడా ఉంది. అది ఆయన ఇష్టం. ప్రజల సొమ్ము ఏ రోజు రూపాయి తీసుకోలేదు. రోడ్లు వేయించి దొంగతనంగా కాంట్రాక్టర్లు టెండర్లు వేసి తీసుకోలేదు. అంటే మ్యాటర్ ఎక్కడి నుంచో ఎక్కడికి వెళ్ళిపోతుంది. యాక్చువల్గా మోహన్ బాబు ఇంట్లో దొంగతనం చేసిన నాయకుని చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. సపోర్ట్ చేయొచ్చు, తప్పులేదు. అంత మాత్రాన మోహన్ బాబు చేతకాని వాడని, ఎవరికి నాయక్కి న్యాయం చేయలేదని, అందుకే దొంగతనంగా తీసుకెళ్లాడని అనుకోవడం తప్పు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.